నేను మీ శ్రీకాంత్. నీలగిరి చెట్టు Eucalyptus globulus plant. Eucalyptus globulus చెట్టు ఆస్ట్రేలియాకు చెందిన ఒక వేగంగా పెరిగే చెట్టు. ఇది తన ఔషధ గుణాలు, మంచి పరిమళం మరియు వాతావరణ మార్పులను తట్టుకునే సామర్థ్యంతో ప్రసిద్ధి చెందింది. సామాన్య వివరాలు. పేర్లు: యూకలిప్టస్ చెట్టు, నీలగిరి చెట్టు. కుటుంబం: మర్టేసి, మర్టేసియాయ్. శాస్త్రీయ నామం: యూకలిప్టస్ గ్లోబ్యులస్. వృద్ధి రీతి: వేగంగా పెరుగుతుంది. ఎత్తు 30 నుండి 55 మీటర్ల వరకు పెరుగుతుంది. లక్షణాలు. ఆకులు: యవ్వన దశలో ఆకులు నీలం, సాముద్రపు రంగులో ఉంటాయి. పెద్దయ్యాక పొడవుగా, ఆకుపచ్చగా మారతాయి. పుష్పాలు: తెల్లటి లేదా క్రీము రంగులో ఉండే చిన్నపాటి పుష్పాలు ఉంటాయి. తీగలు రకరకాల వర్ణాల్లో ఉండే సుగంధమైన నూనెతో నిండి ఉంటాయి. ఫలాలు గుండ్రంగా ఉండే గుళికల వలె కనిపించే గింజల కాయలు. ప్రయోజనాలు. ఔషధ గుణాలు. తేనె, కఫం, శ్వాసకోశ సమస్యల చికిత్సలో ఉపయోగిస్తారు. యూకలిప్టస్ నూనెను శరీర నొప్పులు, చర్మ సమస్యలకు ఉపయోగిస్తారు. పర్యావరణ ప్రయోజనాలు. గాలి కాలుష్యాన్ని తగ్గించేందుకు ఉపయోగపడుతుంది. నీటిని త్వరగా గ్రహించి, పొడి ప్రాంతాల్లో తక్కువ కాలంలో పెరుగుతుంది. వీధి, తోటల అలంకరణ, రోడ్ల వెంట నీడ కోసం పెంచుతారు. దీని ఆకులు, నూనె మంచి వాసన కలిగి ఉంటుంది. కట్టడ నిర్మాణం మరియు పేపర్ పరిశ్రమ. దీని కాఠిన్యమైన కలపను కట్టడాలకు, బొగ్గు తయారీకి ఉపయోగిస్తారు. దీని కణజాలాన్ని పేపర్ తయారీలో వినియోగిస్తారు. చెట్టు పెంపకం. మట్టి అవసరం. ఇది వివిధ రకాల మట్టుల్లో పెరుగుతుందని, కానీ మంచిగా నీరు పారిపోయే మట్టి ఉత్తమం. నీటి అవసరం: తక్కువ నీటితో కూడా పెరుగుతుంది. అయితే పుట్టిన దశలో తగినంత నీరు అందించాలి. ఎండను తట్టుకునే సామర్థ్యం: పూర్తి సూర్యకాంతిలో బాగా పెరుగుతుంది. హానికరమైన అంశాలు. ఈ చెట్టు ఎక్కువ నీటిని గ్రహించే కారణంగా భూగర్భజలాలను తగ్గించే అవకాశం ఉంది. దీని ఆకులు కొన్ని జంతువులకు విషపూరితంగా మారవచ్చు. ముగింపు. యూకలిప్టస్ గ్లోబులస్ చెట్టు పారిశ్రామిక, ఔషధ మరియు పర్యావరణ ప్రయోజనాల కారణంగా ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. అయితే, దీని సాగును సమర్థవంతంగా నియంత్రించడం అవసరం, ఎందుకంటే ఇది అధిక నీరు గ్రహించే చెట్టు. నీలగిరి యూకలిప్టస్ చెట్టు ఆర్థిక లాభాలు. నీలగిరి చెట్టు యూకలిప్టస్ గ్లోబ్యులస్ ప్లాంట్ వాణిజ్యపరంగా ఎంతో విలువైనది. ఇది వివిధ పరిశ్రమలకు, ఔషధ ఉపయోగాలకు మరియు పర్యావరణ ప్రయోజనాలకు ముఖ్యంగా ఉపయోగపడుతుంది. 1. వాణిజ్య మరియు పరిశ్రమల లాభాలు. ఏ. మృదు కలప టింబర్ పరిశ్రమ. నీలగిరి చెట్టు కలప బలంగా, తేలికగా ఉండటం వల్ల టింబర్, ఫర్నిచర్, హౌస్ కన్స్ట్రక్షన్ మరియు ప్లైవుడ్ తయారీలో ఉపయోగిస్తారు. ఇది తక్కువ కాలంలో పెరిగే చెట్టు కావడంతో చెరకు పంటల మాదిరిగా వ్యవసాయ ఆదాయాన్ని అందించగలదు.
బి. కాగితం పరిశ్రమ. నీలగిరి గుళికలు, కలప నుండి పల్ప్ తయారీకి ఉపయోగిస్తారు. ఇది కాగితం, కార్డ్బోర్డ్, టిష్యూ పేపర్ లాంటి ఉత్పత్తుల కోసం వినియోగిస్తారు. దీనివల్ల కాగితం పరిశ్రమలో గణనీయమైన ఆదాయం వస్తుంది. సి. యూకలిప్టస్ నూనె, యూకలిప్టస్ ఆయిల్ వ్యాపారం. యూకలిప్టస్ నూనె ఔషధ పరంగా చాలా విలువైనది. దీన్ని అత్తరలు, ఆయుర్వేద ఔషధాలు, మూత్ర విసర్జన సమస్యలు, రూబ్, బామ్లు, ఇన్హేలర్లలో ఉపయోగిస్తారు. ఇది దోమలు, కీటకాలను నియంత్రించేందుకు సహాయపడుతుంది. అందువల్ల కీటకనాశన పరిశ్రమలో దీని డిమాండ్ ఉంది. మార్కెట్లో యూకలిప్టస్ నూనెకి మంచి ధర ఉంటుంది. ముఖ్యంగా ఔషధ, కాస్మోటిక్స్ మరియు అరోమా థెరపీ పరిశ్రమల్లో దీని అవసరం ఉంది. డి. ఇంధనం, ఫ్యూయల్వుడ్ మరియు చార్కోల్. ఇది వేగంగా పెరిగే చెట్టు కావడం వల్ల ఇంధన కలప తయారీలో ఉపయోగిస్తారు. దీని వృక్ష భాగాలను చార్కోల్ తయారీ కోసం కూడా వినియోగిస్తారు. ఇది గ్రామీణ ప్రాంతాల్లో వంట ఇంధనంగా ఉపయోగపడుతుంది. 2. వ్యవసాయ మరియు పర్యావరణ లాభాలు. ఈ అగ్రో ఫారెస్ట్రీలో ఆదాయం. నీలగిరి చెట్టు వ్యవసాయ భూమిలో, పశుగ్రాసం పెంచే భూముల్లో అంతర పంటగా ఇంటర్క్రాపింగ్ సాగు చేయవచ్చు. పంటల మధ్య నీలగిరి మొక్కలను నాటడం ద్వారా అదనపు ఆదాయం పొందవచ్చు. కొన్ని రైతులు తమ పంటల మధ్య నీలగిరి మొక్కలు నాటి, 5 నుండి 6 సంవత్సరాల తరువాత వాటిని కట్ చేసి అధిక లాభం పొందుతున్నారు. బి. నేల మరియు నీటి సంరక్షణ. నీలగిరి చెట్లు ఎరువులు, రసాయనాల ఖర్చు తగ్గించడంతో పాటు నేల నాణ్యతను మెరుగుపరుస్తాయి. కరవు ప్రాంతాల్లో కూడా పెరిగే సామర్థ్యం ఉన్నందున తక్కువ నీటితో అధిక లాభాన్ని అందించగలదు. 3. ఎగుమతులు మరియు అంతర్జాతీయ మార్కెట్ ఆదాయం. యూకలిప్టస్ ఉత్పత్తులకు ఔషధ, అరోమా థెరపీ మరియు పార్శ్వ పరిశ్రమలలో అంతర్జాతీయ స్థాయిలో మంచి డిమాండ్ ఉంది. ఇండియా, ఆస్ట్రేలియా, బ్రెజిల్, చైనా వంటి దేశాలు నీలగిరి ఆధారిత ఉత్పత్తులను యూరప్, అమెరికా, మిడిల్ ఈస్ట్ దేశాలకు ఎగుమతి చేస్తాయి. 4. రైతులకు ఆదాయ అవకాశాలు. 5 నుండి 7 సంవత్సరాలలో తక్కువ ఖర్చుతో అధిక లాభం వచ్చే క్రాప్గా నీలగిరిని పరిగణించవచ్చు. ప్రభుత్వ సబ్సిడీలు, కర్మాగారాల నుంచి బల్క్ కొనుగోళ్ల వల్ల రైతులకు తక్కువ ఖర్చుతో అధిక ఆదాయం లభిస్తుంది. జీవితకాలంలో 3 నుండి 4 పంటలు కోతకు వచ్చేలా పునరుత్పత్తి చేయగల మొక్క కావడం వల్ల దీని సాగు చాలా ప్రయోజనకరం. ముగింపు. నీలగిరి చెట్టు సాగు వల్ల రైతులు తక్కువ పెట్టుబడి, తక్కువ నీటి అవసరం, అధిక లాభం పొందగలుగుతున్నారు. ఈ చెట్టు కాగితం పరిశ్రమ, ఫర్నిచర్ పరిశ్రమ, ఔషధ వ్యాపారం, నూనె ఉత్పత్తి మరియు అగ్రో ఫారెస్ట్రీ ద్వారా మంచి ఆదాయాన్ని అందిస్తుంది. ఇది వ్యవసాయ ఆధారిత ఆదాయ వనరుగా చాలా ప్రయోజనకరం.
Thank you for watching. Please subscribe.